హాయ్ ఫ్రెండ్స్, మనం బస్సులో బ్రహ్మంగారి మఠం వైపు అయితే ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఈ దారి వెంట ప్రస్తుతం మనం నర్రవాడ వెంగమాంబ దగ్గరికి అయితే వచ్చాము. నర్రవాడ వెంగమాంబ హైవే నుంచి కొంచెం దూరం లోపలికైతే ఉంటుంది టెంపుల్. ఇక్కడ నర్రవాడ వెంగమాంబకు సంబంధించిన ప్రధానమైన ఆర్చ్ ఏదైతే ఉందో ఆర్చ్ చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ ఆర్చి దగ్గర నుంచి సుమారు 3 కిలోమీటర్లు అయితే లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. నర్రవాడ వెంగమాంబ ఆలయం కూడా చాలా బాగా అయితే ఉంటుంది. బాగా డెవలప్ కూడా బాగా చేశారు. ఇక్కడ నుంచి బస్సు బయలుదేరి బద్వేలు వైపు అయితే బయలుదేరింది. ఈ బస్సు నేను పామూరులో అయితే ఎక్కాను. ఈ పామూరు టు బద్వేలు సర్వీస్ అన్నమాట. ఈ దారి వెంట చూసుకుంటే ఈ లొకేషన్స్ కనిపిస్తున్నాయి కదా, కొండ ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొంత ఫారెస్ట్ ఏరియా కూడా ఉంటుంది. అయితే కూడా ఇక్కడ నీటి వసతికి ఇబ్బంది లేదన్నట్టుగా బోర్లు, తోటలు చాలా రకాలైతే హార్వెస్ట్ సంబంధించి మామూలుగా హార్టికల్చర్కి సంబంధించి బోల్డ్ అని తోటలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వరి కోతలకు సంబంధించి కూడా ముందు ముందు ప్రాంతాల్లో వరి కోతలకు సంబంధించి కూడా చాలా ఏరియాల్లో జరుగుతూ ఉన్నాయి. హార్వెస్టింగ్ మిషన్లు కూడా చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఈ దారి వెంట ముఖ్యంగా ఏమైతే ఉన్నాయో నేను అంతవరకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా బ్రహ్మంగారి మఠం పొలిమేర ఏదైతే ఉందో పోలేరమ్మ గుడి దగ్గర వరకు అయితే ఈ వీడియో కొనసాగుతుంది. బద్వేలు బస్టాండ్ నుంచి బస్సు మారేది కూడా ఈ వీడియోలోనే కంటిన్యూషన్గా చేశాను. ఇక్కడ మనకి పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా, ఈ పెట్రోల్ బంక్ పక్కన ఒక పెద్ద ఫ్యాక్టరీ అయితే ఉంది. ఈ ఫ్యాక్టరీ విశేషాలు వచ్చేసి ఇది ముడి కలప, ముడి చెక్కతోటి ముడి కలప, ముడి కట్టెలు ఏవైతే ఉంటాయో ఆ ముడి కట్టెలతోటి చేసే ఫ్యాక్టరీ ఒకటైతే ఉంటుంది. దాని గురించి కూడా చూపించాల్సి ఉంది. ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటిన తర్వాత కూడా ఇలా మామిడి తోటలు, బత్తాయి తోటలు, రకరకాల తోటలు అయితే చాలా బాగున్నాయి. హార్టికల్చర్కి సంబంధించి ఈ ఏరియాలో కొంత నీటి వసతి బాగుండటం వల్ల బాగా తోటల పెంపకం అయితే జరుగుతూ ఉంది. ఇది మనకు పక్కన ఫ్యాక్టరీ కనిపిస్తుంది కదా, ఈ ఫ్యాక్టరీ గురించి చెప్పాను. ముడి కట్టెలు ఏవైతే ఉన్నాయో ముడి కట్టెలని ప్లైవుడ్ చెక్కలుగా మార్చే ఫ్యాక్టరీ అనమాట. ఇది చాలా పెద్ద ఫ్యాక్టరీ. దాదాపు ఈ చుట్టుపక్కల ఏరియాల్లోకెల్లా కూడా ముడి కట్టెలన్నీ కూడా ఇక్కడికే వస్తూ ఉంటాయి. అది జామాయిలు కావచ్చు, సుబావులు కావచ్చు, వేప చెక్కలు కావచ్చు, అడవి దుంపలు కావచ్చు, ఇలా ఏ చెక్కకు సంబంధించి ఉపయోగపడే ఏ కలపనైనా వీరు టన్నుల లెక్కన కొనుగోలు చేస్తారు. ఇదంతా కూడా దానికి సంబంధించిన ఫ్యాక్టరీ. ఇదంతా కూడా ముడి కలప అయితే కనిపిస్తూ ఉంది కదా, ముడి కట్టెలని ప్లైవుడ్ చెక్కలుగా మార్చే ఫ్యాక్టరీ అనమాట. ఇది ఈ ఏరియాలో చాలా గొప్పగా లోకల్గా ఉండే వారికి కూడా ఉపాధిని అయితే కల్పిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. దీని ద్వారా చాలామంది ఉపాధి పొంది వాళ్ళ కుటుంబ జీవనం అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఇండస్ట్రియల్ పరంగా ఇది చాలా పెద్ద ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు. ముడి చెక్కకు సంబంధించి ప్లైవుడ్గా మార్చేది. ఇప్పుడు మనం ప్రస్తుతం వీడియోలో కనిపిస్తుంది అయితే బద్వేలు దగ్గరకైతే ఎంటర్ అయిపోయాము. ఈ బద్వేలు దగ్గర కొంత ఫ్లైఓవర్ పనులు, రోడ్డు విస్తరణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. బద్వేలు బైపాస్ వర్క్ అనమాట. ఈ బైపాస్ వర్క్ కొంత పూర్తిగా వచ్చింది. కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు అయితే మిగిలి ఉన్నాయి. మనం బద్వేలు బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాము. బద్వేలు బైపాస్ నుంచి టౌన్లోకి ఎంటర్ అయ్యే దారి ఇది, ఆ జంక్షన్ అంటారు. చాలా వరకు రోడ్డు పనులు, విస్తరణ పనులు అయితే పూర్తి అవుతున్నాయి. త్వరలో పూర్తి కావాలని కోరుకుందాము. బాగా జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి ఇప్పుడు మనకు బస్సు అయితే మారాము. ఈ బద్వేలు బస్ స్టాండ్ నుంచి, బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠం వరకు అయితే బస్సు మారాము. ఇది కూడా పల్లె వెలుగు బస్సులే. ఈ సర్వీసులు కూడా ముఖ్యంగా బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి స్పెషల్ సర్వీసులు అయితే వేశారు. 5వ తారీఖు ఇప్పుడు నేను ప్రయాణం చేస్తుంది. 5, 6, 7, 8, 9 తారీఖుల వరకు కూడా మొత్తం స్పెషల్ సర్వీసులు అయితే నడుపుతూ ఉంటారు. చాలా సర్వీసులు ఇటు బద్వేలు వైపు నుంచి, అలాగే అటు మైదుకూరు వైపు నుంచి, పోరుమామిళ్ళ వైపు నుంచి, పొదిలి, గిద్దలూరు, మార్కాపురం ఏరియాల నుంచి కూడా చాలా స్పెషల్ బస్సులు దాదాపు ప్రతి డిపో నుంచి కూడా స్పెషల్ సర్వీసులు అనేది నడుస్తూ ఉంటాయి. మైదుకూరు, కడప ఏరియాల నుంచి కూడా బోల్డన్ని స్పెషల్ సర్వీసులు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం బద్వేలు ఊర్లో నుంచి మళ్ళీ తిరిగి బైపాస్ వైపు అయితే బయటకు వచ్చాము. బైపాస్ వైపు నుంచి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత నందిపల్లి సెంటర్ అని ఉంటుంది. నందిపల్లి సెంటర్ నుంచి మనం బ్రహ్మంగారి మఠం వైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కొంత దూరం ఇదే రోడ్లోనే ఈ బైపాస్ వెంట మనం కొంత ప్రయాణం చేసిన తర్వాత నందిపల్లి సెంటర్ అయితే వస్తుంది. ఇటువైపు కూడా కొంత రోడ్డు వర్క్ పనులు అయితే ముమ్మరంగానే జరుగుతున్నాయి, చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. చాలా వరకు రోడ్డు విస్తరణ పనులు అయితే జరగటం అనేది అందరికీ అవసరమే కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం బస్సు అయితే సర్వీస్ రోడ్లో ప్రయాణం చేస్తూ ఉంది. రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి కాబట్టి సైడు నుంచి డైవర్షన్ అయితే ఇవ్వటం జరిగింది. రోడ్డు నిర్వహణ చేసే వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి మళ్ళీ సర్వీస్ రోడ్డు ఈ వైపు నుంచి మళ్ళీ ఆ వైపుకి అయితే మారుతూ ఉంది. రోడ్డు పనులు చేసుకోవటానికి అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి వీళ్ళు ట్రాఫిక్ని అటు ఇటు రోడ్డు నిర్మాణ పనులు చేసే కాంట్రాక్ట్ వారు ఎవరైతే ఉంటారో వారు ట్రాఫిక్ని వారికి అనుగుణంగా మార్చుకుంటూ ఉంటారు. ఆ వైపు ఈ వైపు మారుస్తూ ఉంటారు. ఇందాకేమో రోడ్డుకి కుడివైపు.
రోడ్లో ప్రయాణించి ఇప్పుడు రహదారి మార్గాన్ని ఇటు ఎడమ వైపుకి అయితే మార్చారు. ఇక్కడ నుంచి రోడ్డు పనులన్నీ పూర్తయినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి రోడ్డు అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల దారి వెంట కూడా చూసుకుంటే చాలా పైర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ బద్వేలు నుంచి ఇటువైపు వెళ్ళే పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధిలోకి అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు వర్కులకు సంబంధించి చిన్న చిన్న వర్కులు అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి. త్వరలో పూర్తవుతాయి అని కోరుకుందాము. రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి వర్కులు అయితే బాగా స్పీడ్గానే జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ కొంత బ్రిడ్జికి సంబంధించిన బ్రిడ్జి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ సెంటర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఈ సెంటర్ నుంచి మనం ఈ రోడ్డు వర్క్ జరిగే రోడ్డు నుంచి నందిపల్లి సెంటర్ అంటారు. ఈ నందిపల్లి సెంటర్ నుంచి మనం బ్రహ్మంగారి మఠం వైపు అయితే వెళ్లాల్సి ఉంటుంది. బస్సు అటువైపు అయితే ప్రయాణం చేస్తూ ఉంది. ఇక్కడ నుంచి ఎక్కువగా ఒక 10-12 పల్లెటూర్లు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ పల్లెటూరులో నుంచి మనం ఎక్కువగా ప్రయాణం చేసి బ్రహ్మంగారి మఠానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇటువైపు ఎక్కువగా కొండ ప్రాంతాలు కూడా ఉంటాయి, మాగాణి ప్రాంతాలు ఉంటాయి, పచ్చని పొలాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. ఇటువైపు ముఖ్యంగా ఈ పల్లెటూరులో చెప్పుకోవాలంటే దాదాపు ప్రతి ఇంటికి ఒక వేప చెట్టు అనేది ఖచ్చితంగా వీళ్ళు పెంచుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. దాదాపు చుట్టుపక్కల అన్నీ కూడా ఎక్కువ ఏదో ఒక చెట్టు అయితే కనిపిస్తూ ఉంది. ప్రతి ఏరియాలో కూడా చెట్టు లేని ఏరియా, చెట్టు లేని పల్లెటూరు అనేది ఉండదు. అదేవిధంగా వీళ్ళు పెంచి పోషించే విధానం కూడా అలాగే పెంచి పోషించుకుంటున్నారు. పశు సంపదని, అలాగే వ్యవసాయాన్ని, అలాగే వృక్షాలను కూడా చాలా చక్కగా పెంచి పోషించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ పల్లెటూరు వాతావరణం అయితే చాలా బాగుంది. మనకు ముందు కొండలు అయితే కనిపిస్తున్నాయి కదా, కొండలపైన ఫ్యాన్లు అయితే తిరుగుతూ ఉన్నాయి. పవన విద్యుత్తుకు సంబంధించిన ఫ్యాన్లు కనిపిస్తూ ఉన్నాయి. అవి బ్రహ్మంగారి మఠానికి దగ్గరలో ఉన్న ఫ్యాన్లే. మనం ఇప్పుడు ఆ ఫ్యాన్ల దగ్గరికి అయితే వెళ్తాము. పక్కన బోధవాడ అనే బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బోధవాడ అనే పల్లెటూరుకు కూడా చిన్న దారి అయితే కనిపిస్తూ ఉంది. కొండలపైన ఫ్యాన్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. సుమారు మనకి బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠం వెళ్ళటానికి ఒక 40 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు ద్వారా ఒక గంట గంట 10 నిమిషాల జర్నీ అయితే ఉంటుంది. చుట్టుపక్కల కూడా ఇప్పుడు మే నెలలో అయినా కూడా నీళ్లు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. పొలాల్లో చాలా వరకు నీటి వసతి బాగానే ఉందనేది చెప్పుకోవచ్చు. బోరు వసతి కావచ్చు, కాలువ వసతి కావచ్చు, మొత్తం మీద నీళ్ళకైతే కరువు లేనట్టుగానే కనిపిస్తుంది. ఇట్లాంటి మే నెలలో కూడా పొలాల వెంట, ఖాళీ పొలాల వెంట కూడా నీళ్లు నిండుగా కనిపిస్తూనే ఉన్నాయి అక్కడక్కడ. దీన్ని బట్టి నీళ్ల వసతిని బట్టి వ్యవసాయం బాగానే అభివృద్ధిలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ వరి పొలాలకు సంబంధించి కూడా హార్వెస్టింగ్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. హార్వెస్టర్లు చాలా వరకు పనిచేస్తూ ఉన్నాయి. హార్వెస్టర్లు, కోత మిషన్లు చాలా వరకు పనిచేస్తున్నాయి. అలాగే ఇటుక బట్టీలకు సంబంధించి కూడా ఈ ఏరియాలో ఇటుక బట్టీలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కొండ ప్రాంతాలకు సంబంధించి కూడా చూడటానికి లొకేషన్స్ ఇదిగో హార్వెస్టర్లు కనిపిస్తూ ఉన్నాయి. పక్కన హార్వెస్టర్లు కోతలు అయితే కోస్తూ ఉన్నాయి. వరిగడ్డికి సంబంధించి కూడా అక్కడక్కడ వరిగడ్డి ఉండలు చుట్టి కూడా ఉండలు గడ్డి అంటారు, ఆ ఉండలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ట్రాక్టర్లు ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన చాలా పనులు అయితే జరుగుతున్నాయి. కొంత పైరు అయితే ఇంకా వరి పైరు కోయాల్సింది అయితే ఉంది. ఇవి కొన్ని రోజుల్లో, వారం 10 రోజుల్లో పూర్తిగా ఇక్కడ వరి పొలాలు అయితే ఖాళీ అవుతాయని చెప్పుకోవచ్చు. ఈ ఏరియా అంతా కూడా చూడటానికి చాలా చక్కగా ఉంది. గాలి వసతిని బట్టి పవన విద్యుత్తుకు సంబంధించిన ఫ్యాన్లు అయితే తిరుగుతూ ఉన్నాయి. దీనివల్ల మనకు వాడుకునే కరెంటుకు ఇబ్బంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనివల్ల కరెంటు ఉత్పత్తి పెరగటం వల్ల ముందు రోజుల్లో జల విద్యుత్తు ఒక్కటే ఉండేది. ఇప్పుడు పవన విద్యుత్తు, అలాగే థర్మల్ విద్యుత్తు ఇలాంటివన్నీ కూడా విద్యుత్ తయారీకి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి కరెంటు కోతలు లేకుండా అందరికీ కరెంటు సమానంగా అందుతుందని కోరుకుందాము. ముఖ్యంగా ఇది కొండ ప్రాంతం కాబట్టి కొండ ప్రాంతంలో కూడా ఈ మే నెలలో కూడా రైతులు పొలాల్లో పనులు చేస్తూనే ఉన్నారు. చాలా వరకు రైతు వారీగా పొలాల మీద కనిపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు సమయము సుమారు సాయంత్రం 5 గంటలు అయితే కావస్తూ ఉంది. 5 గంటల ప్రాంతంలో నేను ఈ లొకేషన్స్ అన్నీ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కొంత బ్రహ్మంగారి మఠానికి చేరువయ్యే కొద్దీ కూడా ఆ పల్లెలకు సంబంధించిన వాతావరణం కూడా బ్రహ్మం ఆరాధనకు సంబంధించి భక్తులు ఎక్కువగా అటువైపు రావడానికైతే ప్రయత్నాలు చేస్తున్నారు. బస్సు కూడా బాగా రద్దీగానే ఉంది. ఇటువైపు స్పెషల్ బస్సులు వేసినా కూడా బ్రహ్మంగారి ఆరాధనకు తరలి వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. బస్సు కూడా బాగా రద్దీగానే ఉంది. ఈ చుట్టుపక్కల పశు సంపదకు సంబంధించి, పశుగ్రాసానికి సంబంధించి ఎక్కువ పైర్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠం వైపు వచ్చే వరకు కూడా దాదాపు మంచి పచ్చని పొలాలు, మంచి వ్యవసాయానికి పనికొచ్చే విధంగా చాలా బాగా ఉన్నాయి. అక్కడక్కడ అరటి తోటలు కూడా ఇది చాలా బాగా కనిపిస్తున్నాయి. అరటికి సంబంధించిన ఇవి పిలకలు కనిపిస్తున్నాయి. అరటికి సంబంధించిన వ్యవసాయ పనులు కూడా బాగా జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. తోటలకు సంబంధించి కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. చుట్టూ లొకేషన్స్ చూస్తే నాకైతే మాత్రం నాకు చాలా చూడముచ్చటగా ఉంది. ఇలాంటి మే నెలలో కూడా ఇలాంటి కొండ ప్రాంతాల్లో ఇంతటి పచ్చదనం ఉందంటే చాలా అభివృద్ధిలోకి వచ్చినట్టు నాకైతే అనిపించింది. ఫ్యాన్లు అయితే ఇప్పుడు బాగా దగ్గరగా చూడొచ్చు, చాలా బాగా దగ్గరగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఫ్యాన్లు అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి అనేది లెక్క పెట్టడానికి అంత కరెక్ట్గా లెక్క పెట్టలేనన్ని ఫ్యాన్లు అయితే ఉన్నాయి.
అలా ఎత్తైన కొండ ప్రాంతాల్లో మన ఆంధ్రాలోనే చాలా చోట్ల అయితే ఇలాంటి పవన విద్యుత్తుకు సంబంధించిన ఫ్యాన్లు అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఇలాంటివి ఏర్పాటు చేసి పవన విద్యుత్తు తయారీకి ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. వాతావరణం కొంచెం మబ్బుగా అయితే కనిపిస్తుంది. ఇంకా వర్షం పడే సూచన అయితే ఏమీ లేదు, కానీ కొంత మబ్బులుగా అయితే కనిపిస్తున్నాయి. ఇలా పల్లెటూరు వాతావరణం కూడా చాలా బాగుంది చూడటానికి. ఇప్పుడు ప్రస్తుతం మనం సోమిరెడ్డిపల్లి ఊరు దగ్గరికి అయితే వచ్చాము. సోమిరెడ్డిపల్లి అంటే బ్రహ్మంగారి మఠానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ సోమిరెడ్డిపల్లి దాటిన తర్వాత ఒక పల్లెటూరు అయితే మళ్ళీ వస్తుంది. దాని తర్వాత వచ్చేది బ్రహ్మంగారి మఠం ఏరియాకి అయితే వస్తాము. బ్రహ్మంగారి మఠం ఏరియా దగ్గరలోకి వచ్చేటప్పటికి ఈ వరిగడ్డి ఉండలు, బోల్డన్ని వరిగడ్డి ఉండలు అయితే పశుగ్రాసానికి పనికొచ్చేవి. హార్వెస్టింగ్ మిషన్లు కట్ చేసిన వరిగడ్డి, గుల్లగడ్డిని ఉండలుగా చుట్టి ఉండల గడ్డిగా అమ్ముతూ ఉంటారు. అలా పశువులకు మంచి గడ్డిగా ఉపయోగపడుతుంది. తినటానికి ఎండాకాలంలో వరిగడ్డిగా, ఎండుగడ్డిగా ఉపయోగించుకోవచ్చు. ఇలా దారి వెంట చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉందనేది చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. అక్కడక్కడ చిల్ల చెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ మిగతా వాతావరణం అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఎదురుగా కనిపించేది బ్రహ్మంగారి మఠం పోలేరమ్మ నగర్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. బ్రహ్మంగారి మఠంకు చేరుకున్నాము.